హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో two BHK ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. అదేనండి అపార్ట్మెంట్. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. లొకేషన్ వచ్చేసి ప్రగతి నగర్ అండి, తురకపాలెం రోడ్ అండి, గుంటూరు ప్రగతి నగర్లో ఉందండి ఈ అపార్ట్మెంట్. లెవెన్ నైంటీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. థర్డ్ ఫ్లోర్లో ఉంది ఫ్లాట్, ఈస్ట్ ఫేస్లో వస్తుంది. కింద చూడొచ్చు, సెల్లార్ చూడొచ్చు అండి. కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉందండి. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై రెండు లక్షలు అండి బ్యాంక్ ఆక్షన్లో. చూడొచ్చు, ముప్పై రెండు లక్షలు అండి బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. ఈ ఫ్లాట్ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.